అసలు నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదు. నిన్ను నేను నా కోడలిగా భావించాను, కానీ నువ్వు మాత్రం నన్ను మోసం చేయాలని అనుకున్నావు. లేదు, నేను మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటే అందరి ముందు నేను ఒరిజినల్ నగను తీసుకొని రాకుండా ఉంటానా చెప్పండి? వీళ్ళు డూప్లికేట్ నగ అని కనిపెడతారని నాకు తెలుసు కదా, అయినా కూడా నేను తీసుకుని వచ్చాను. అంటే నేను తీసుకుని వచ్చింది ఒరిజినల్ నగే, నన్ను నమ్మండి. చూసావా వదిన కట్టుకథలు ఎలా చెప్తుందో? అయినా మా వదినంటే ఏమనుకుంటున్నావు? ఏది చెప్పినా సరే నమ్ముతుందని అనుకుంటున్నావా? అక్కడ ఉంది మా వదిన. నువ్వెన్ని చేసినా సరే నీ ఆటలు సాగవు. మీరుండండి, మీరిలా మాట్లాడి మీరు అత్తయ్యకు కోపాన్ని తెప్పించకండి, ఎందుకంటే నేను అత్తయ్యతో మాట్లాడుకుంటాను అని అంటూ ఉంటే, ఏంటి నువ్వు నాతో ఇంకా మాట్లాడేది ఏముంది? నిన్నిక్కడ చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది. అలాంటిది నువ్వు నా కొడుకు పక్కన ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఇక నీకు నా కొడుకుకు పెళ్ళి ఉండదు కాబట్టి ఇక ఈ నిశ్చితార్థం కూడా మధ్యలోనే ఆపేస్తున్నాను. అది కాదండి, నేను చెప్పేది వినండి. ఏంటి ఇంకా నువ్వు చెప్తే నేను వినేది ఏముంది? నడు ముందు బయటికి అనే విధంగా అంటూ మెడ పట్టుకొని వెంటనే రోజాను అలా బయటికి తీసుకుని వస్తూ ఉంటే ఇక చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయ్యో ఇలా జరుగుతుంది ఏంటి? అసలు ఇలా జరుగుతుందని నేను అస్సలు కల్లో కూడా అనుకోలేదు. భగవంతుడా, అక్కకే ఇలా జరగాల అని మనసులో అనుకుంటూ చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో మా అక్క గురించి తెలియకుండా వీళ్ళు ఇలా చేస్తున్నారే అనే విధంగా చామంతి అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే, హోసే ఇక నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం బంధం లేదు, అర్థమవుతుంది కదా? నువ్వెవరో మేమెవరమో, ఇక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా రోజా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఎందుకలా చేస్తున్నావు? నేను రోజాను ప్రేమిస్తున్నానమ్మా, నేను రోజాను తప్ప ఇంకెవరిని కూడా నేను పెళ్లి చేసుకోలేను మామ్, అర్థం చేసుకో, ట్రై టు అండర్స్టాండ్. ఏంట్రా ఏంటి పనికి మాలిన దాన్ని ఇంట్లో పెట్టి దానికి పెత్తనమిస్తే నువ్వు దాని వలలో పడతావా?
అసలు ఈ రమాదేవి కొడుకు అంటే ఎలా ఉండాలి, కోడలంటే తనకు తగ్గ స్థానం ఉండాలి, కోడలు అత్తగారి పరువును మర్యాదను నిలబెట్టేలా ఉండాలి. ఇలా నా పరువును పోగొట్టే కోడలు కాదు. అందుకే ఇది మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పదరా పద అని అంటూ వెంటనే ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే నాకే ఈ ఇంట్లో అవమానం చేస్తారా? నేనేంటో మీకు చూపిస్తాను. నేనేంటో చూపించకపోతే నా పేరే రోజా కాదు. అయినా నేనెంత సాఫ్ట్గా ఉంటానో అంత సైకో దాన్నని మీ ఎవరికీ తెలియదు కదా. ఈ సైకో అంటే ఏంటో చూపిస్తాను అని అంటూ కోపంగా అక్కడి నుండి ఇక రోజా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లోకి రాగానే అందరూ కూడా రమాదేవి వైపు చూస్తూ ఉంటారు. ఇక నిశ్చితార్థం ఆగిపోయినట్టేనా? లేదు, నిశ్చితార్థం ఆగిపోలేదు. అనుకున్న ముహూర్తానికి అనుకున్న సమయానికే నిశ్చితార్థం జరుగుతుంది, జరిగి తీరుతుంది అనే విధంగా అనగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మామ్, అనుకున్న ముహూర్తానికి సమయానికి అలా ఎలా నువ్వు నా నిశ్చితార్థం జరిపించగలవు? ఎందుకంటే రోజాని ఇంటి నుండి పంపించేసేసావు కదా, అది మాత్రమే ఉందా, ఇంకెవరూ లేరా అంటే ఏంటి మామ్ ఏం చెప్తున్నావు?
ఇదే ముహూర్తంలో నీ నిశ్చితార్థం చేస్తానని నేను మాట ఇచ్చాను ఒకరికి. ఎవరికి ఇచ్చావు మామ్, ఎవరికి నువ్వు మాట ఇచ్చావు అని అడుగుతూ ఉంటే, అవునురా ఇంకెవరికి ఇస్తాన్రా అని ఈ విధంగా అనగానే నీ మరదలికేరా నేను మాట ఇచ్చాను. కానీ అనుకోని కారణాల వల్ల నేను ఆ రోజాను ఈ ఇంటి కోడలిగా తీసుకుని రావాలని అనుకున్నాను అని ఈ విధంగా చెప్పగానే ఇక అరుణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మామ్ వద్దు మామ్, నా అణువణువు రోజానే నిండిపోయి ఉంది. అప్పుడు వెంటనే తన మరదలు చాలా బాధపడిపోతూ, ఏంటి బావా నిన్న మొన్న వచ్చిన దాని గురించి నువ్వు అణువణువు ప్రేమను పెంచుకున్నావా? మరి నేనేం కావాలి చెప్పు బావా, నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వే నా భర్త అనుకుని నేను పెరిగాను. ఇప్పుడు అత్తయ్య నన్ను ఈ ఇంటి కోడలిగా అంగీకరిస్తుంది. కానీ ఏంటి బావా, నీ మనసులో నేను కాకుండా మరొకరా, తట్టుకోలేకపోతున్నాను బావా అనే విధంగా కావాలనే వాళ్ళ మరదలు అంటూ ఉంటే, చూసావారా ఇప్పటికీ కూడా నీ మీద ఉన్న ప్రేమని కోరుకుంటుంది నీ మరదలు. కాబట్టి ఇక నువ్వు దాన్ని మర్చిపోయి నీ మరదల్ని పెళ్లి చేసుకో. Mom please mom, try to understand. ఏంట్రా ఏంటి అంటే నా మాట అంటే లెక్కలేదా? నా మాట వినవా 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 చెప్పరా అని కోపంగా రమాదేవి అంటూ ఉంటే, సరే మామ్ నువ్వు చెప్పినట్టుగానే వింటాను అనే విధంగా అనగానే ఇక వెంటనే తన పంతలు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు మీరు మొదలు పెట్టండి కార్యక్రమాన్ని అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక ఇద్దరు కూడా అలా దండలు మార్చుకుంటూ ఉంటే ఇక చామంతి మాత్రం చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మో, రోజాను ఈ ఇంటి నుండి దూరంగా పంపించేసేశారు. కానీ రోజాకి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా ఏదో ఒక ప్లాన్ చేస్తుంది, ఏదో ఒక ఆటంకాన్ని సృష్టిస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఖచ్చితంగా ఈ ఇంట్లో సునామీయే రేపుతుంది. తన గురించి ఎవరికి తెలియదు. మా అక్కకు తెలిస్తే మాత్రం ఇక అంతే సంగతి, ఇక అయిపోతుంది, అయిపోతారు అందరూ కూడా అని మనసులో చామంతి అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నిశ్చితార్థం ముగిసిపోతుంది. బావా, నీకు నాకు పెళ్ళైపోయినట్టే బావా అని తన మరదలు ఎంత సంతోషంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే ఇంట్లోకి తీసుకెళ్ళగానే, చూసావనే నువ్వు కోరుకున్నట్టుగానే నీ బావని నీ సొంతం చేసేశాడు. అవును, అసలు నాకు అర్థం కావట్లేదు నాన్న, అసలైన రాజమణిహారాన్ని ఎవరి దగ్గర ఆ భగవంతుడు చేర్చాడు? I mean ఎవరి దగ్గర ఉంది ఆ రాజమణిహారం అని? ఎలాగో ఆ రోజా తెచ్చిన దాంట్లో నకిలీ రాజమణిహారం అని తెలిసిపోయింది కదా, మరి అసలు ఒరిజినల్ రాజమణిహారం ఎక్కడ ఉన్నట్టు? అది కూడా భగవంతుడి దయ ఉంటేనే వాళ్ళ దగ్గర ఉంటుందని వంశాచార్యులు గారు చెప్పారు కదా. అది ఎక్కడ ఉందో మనకు కూడా తెలియదు. కానీ నువ్వు అనుకున్నట్టుగానే నిశ్చితార్థం నీ బావతో అయింది కదా. అవును, నాకు చాలిక, నాకు ఇంకేది వద్దు ఈ జీవితానికి, బావ నా సొంతమైపోయాడు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నన్నే అవమానిస్తారా, నేనేంటో చూపిస్తాను అని అంటూ రోజా వెంటనే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మీరేం చేస్తారో నాకు తెలియదు, మీరు మాత్రం ఆ అరుణ్ణి కిడ్నాప్ చేయండి. ఎందుకంటే అరుణ్ నావాడు. మేము బయటికి వెళ్ళి మేము గుళ్ళో పెళ్లి చేసుకుంటాం. అప్పుడు ఆ ఇంట్లో నేను కోడలిగా అడుగు పెడితే నన్ను ఎలా కాదంటుందో నేను కూడా చూస్తాను. అర్థమవుతుందా? మీరు చెప్పింది చెప్పినట్టు చేయండి. రేపు ఎలాగో ఆఫీస్కి వెళ్తాడు, ఇక ఆఫీస్కి వెళ్ళే దారి ఏంటో కూడా నేను చెప్తాను అని అంటూ ఆ దారంతా కూడా చెప్తూ ఉంటుంది. సరే మేడం, మేము అక్కడే కిడ్నాప్ చేసేస్తాం, మిగతా స్టోరీ అంతా మీరు చూసుకోండి. ఓకే, త్వరగా పని పూర్తి చేసుకొని నాకు మళ్ళీ ఫోన్ చేయండి అని విధంగా అంటూ వెంటనే రోజా కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు చామంతి మాత్రం చాలా కంగారు.